Pendota Mataku స్వాగతం. ఈరోజు పద్య యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విశిష్టత, పద్యము ఎలా హృద్యంగా ఉంటుంది, ఎలా మనసును ఆకట్టుకుంటుంది, అలాగే ఎలా కంఠస్థం అయి ఉంటుంది, వేమన కానీ బద్దెన కానీ ఇలా రకరకాల శతక కవులు కూడా మనల్ని పద్యాలు నీతులతోటి ఏ పద్యానికి ఆ పద్యమే చేసి మనకు ముందుంచారు. ఆ పద్యాలు ఒకటి చదివినట్టయితే మనకెంతో మధురంగా వినేవారికి ఆకలింపుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు పద్యాల యొక్క ప్రాముఖ్యత. నేను కూడా శతకాలు రాశాను, 10 శతకాల దాకా రాశాను. రామాయణాన్ని పద్యాల్లో రాశాను. ఇలా ఎంతోమంది సిద్దిపేటలో కూడా చాలామంది కవులు, పద్య కవులు ఉన్నారు. మన తెలంగాణలో అయితే చెప్పరానంతమంది పద్య కవులు ఉన్నారు. వారందరూ కూడా నమస్కరిస్తూ ఈరోజు పద్యం గురించి మనం చూద్దాం. అరుణోదయం అనే ఖండకావ్యాన్ని డాక్టర్ నలవోలు నరసింహారెడ్డి గారు రాశారు. ఇది పద్యం రాసేవారికి ఈ పుస్తకం ఉన్నట్టయితే ఎంత చక్కగా, ఎంత భావయుక్తంగా పద్యం రాయొచ్చో మనకు తెలుస్తుంది. కాబట్టి అలాంటి అరుణోదయ ఖండకావ్యాన్ని 2015లో ముద్రించారు. దీనికి రవ్వా శ్రీహరి గారు, ద్రావిడ విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు, చక్కని పీఠిక రాశారు. అందులో పద్యంపై పయనించు, పద్యంపై పయనించుడు, పద్యంపై పరుగులిడు పరిపరి విధముల్, పద్యముపై విహరించుదు, పద్యముపై నిదురవోదు బదిలముగా అని పద్యమే మొత్తము సర్వస్వము అన్నట్లుగా ఇది మనకు తెలుస్తుంది. తర్వాత ఉదయమున నిద్రలేచిన, ఉదయమున నిద్రలేచిన మొదలుగానే ధరణి మాత కొనర్పుము దండములను, ధరణి మాత కొనర్పుము దండములను, నిను జనని మోయుదు 9 నెలలుగాని కడవరకు తాను మోయు నీ పుడమి తల్లి. ఇలా పద్యాల్లో చక్కని భావాన్ని మనకు వినిపించగలుగుతారు. తర్వాత భారత్ భాషా భూషణ్ కవితిలక డాక్టర్ తిరునగారు కూడా చక్కని పీఠికను రాశారు. తెలుగు మాస్టారు గారికి, తెలుగు మాస్టారు గారికి కలిగినారు ఆడబిడ్డలు నలుగురవ్వారి కతడు, లిఖిత సాహితీ విషయ అలేఖ్యయనెడు పేర్లను పెట్టి దుహితల బిలుచుచుండే.
పేర్లు కూడా సాహిత్యంలో ప్రక్రియల పేర్లు, సాహిత్యంలోని మంచి మంచి పేర్లను తీసుకొని తెలుగు పండితుడు పెట్టాడు. అది ఎలా ఉంది అనేది ఈ పద్యంలో మనకు తెలుస్తుంది. తర్వాత ఇలా తర్వాత కవి శాసన రఘుమన్న కూడా దీనికి చక్కని అభిప్రాయం రాశాడు. తర్వాత పొద్దుటూరు ఎల్లారెడ్డి పేరు వినగానే అందరికీ ఉత్సాహం వస్తుంది. అలాంటి పొద్దుటూరు ఎల్లారెడ్డి కూడా దీనికి కవిత్వం ఒక తపస్సు, కవిత్వం ఒక ఉషస్సు, కవిత్వం కాల గమనానికి నడక నేర్పించాలి, నీతి బాహ్య చర్యల్ని నియంత్రించాలి, పారదర్శక నేత్రాలతో ప్రపంచాన్ని పర్యవేక్షించి అమానుష చర్యల్ని ఖండించి మానవత్వానికి పట్టాభిషేకం చేయించాలని ఆ ఊగుకుంటూ వీరత్వంగా ఎలా మాట్లాడతాడో పొద్దుటూరి గారిని పేరు వినగానే అంత ఉత్సాహం వస్తుంది. కాబట్టి పొద్దుటూరి వారి కవిత్వము మనకు ఉత్సాహాన్ని ఇవ్వడమే కాదు, మనల్ని కూడా అంతటి వాడిని చేస్తుంది. నిండు మనము గల్గి నిత్య కళ్యాణంపు పచ్చ తోరణంపు బ్రతుకు గలిగి సారభరితమైన సంసార వృక్షంబు సతత హరితముగను సాగుగాత అని అంటాడు. తర్వాత ఇలా రాస్తూ సంక్రాంతి లక్ష్మికి ఆహ్వానం పలుకుతూ పచ్చని తోరణంలా శోభలు చిందు ముగ్గుల కమ్మని గారెలుగా చిరుగజ్జల రవలితో రమ్మని ఆహ్వానిస్తాడు పద్యాలలో మనకు. ఇలా ఎంతమంది అభిప్రాయాలు రాసినా పద్యానికి ఇంకా సొబగులు అద్దుతాయి కానీ దాని విలువ ఏం తక్కువ కాదు. అలాగే వెల్దండ సత్యనారాయణ గారు కూడా దీనికి పంచ కళ్యాణి అని ఒక అభిప్రాయాన్ని రాశారు. వారు గాంధీజీ కన్నీళ్ళు కవితా ఖండికలో నిర్మల హృదయులైన గాంధీ మహాత్ముని కన్నీళ్లు రాలిపోయిన ఘట్టం మిక్కిలి ప్రతిభాపూర్వకంగా అనిపించింది అని ఆ కథను అన్నాడు. తర్వాత ఇట్లా చూస్తూ ఉంటే దాదాపు 5-6 తమ అభిప్రాయాలు రాశారు. అంతటి పుస్తకం ఇది. కృతజ్ఞతలు చెప్పాడు మన కవి నల్లబోలు నరసింహారెడ్డి. ఫస్ట్ ఫస్ట్ పద్యమే మనం చూసినట్టయితే ఎలా ఉంటుందో చూడండి. కళ్యాణ ఆశీస్సులు అనే పద్యంలో శ్రీ విలసిత భాస్వంత శ్రీ విలసిత భాస్వంత భావంత సుమంత నవ్య పదవీక్రాంత ప్రావీణ్య యశ దిశాంత గావింతు నిల ప్రశాంత కవితాశిష్యుల్. కవిత్వంలోనే ఆశీస్సులు మనకు తెలియజేస్తున్నాడు. అలాంటి కవి ధ్రువ కోకిల. పద్యాల్లో ప్రక్రియ కూడా చాలా బాగుంటాయి. ఆట వెలది, తేటగీతి, కందము, ఉత్పలమాల, చంపకమాల, ఇలా రకరకాల ప్రక్రియలు అందులో ఉన్న పద్యాలలో. ఆ పద్యాల్లో మధ్య ధ్రువ కోకిల చూడండి ఎంత బాగుంటుందో.
మత్త కోకిల ఇంకా బాగుంటుంది. కోరి వచ్చిన కోమలాంగికి, కోరి వచ్చిన కోమలాంగికి కోర్కెలెల్లను దీరగన్, చేరి నీ సతి కండదండగా చేతి నూతగనిచ్చుచున్. పూరణంబుగ కాపురంబున పూల జల్లులు రాలగన్, తేరు రెక్కిచి తేలి పొండిక తీపి గుర్తులు మించగన్, తీపి గుర్తులు మించగన్. ఇలా మనకు సాగుతుంది. గీతం చూడండి ఎంత మంచిగా సాగుతుందో. లక్ష్మి ఓలె నీ కాంత సలక్షణముగా, లక్ష్మి విలసిల్ల నీ గృహ లక్ష్మమయ్యే, పసిడి పంటలు పండగా ప్రణయ విభుని భువిని ఇంపు కైసేయుమాదర్శ దంపతులుగా అని మనకు ఉంటుంది. నా తెలుగు పద్యం ఎలా ఉంటుంది? తెలుగు పద్యం గురించి చెప్పుకుంటే మనకు చాలా బాగుంటుంది. పద్యము నా వ్యవసాయము, పద్యము నా వ్యవసాయము, పద్యము నా పసిడి పంట ఫలమందించున్. పద్యము నా కగు హృద్యము, పద్యము నా క్షేత్ర సుమము, పద్యము సుమ్మి. పద్యము రసజన హృద్యము, పద్యము రసజన హృద్యము, పద్యము నా తెలుగు భాష ప్రాంతము సుమ్మి. పద్యము తేనియ చందము, పద్యము కడు కమ్మదనము భావమునందున్. ఇలా పద్యం గురించి దాని విలువ విశిష్టత. పద్యము వ్రాసిన కవియగు, పద్యము రాసిన కవియగు, పద్యమును పాడువాడు పండితుడిలలో, పద్యమును పాడువాడు పండితుడిలలో, పద్యము విను మతిమంతుడు, పద్యము బోధించువాడు ప్రస్తుతికెక్కిన్. చూశారా? పద్యము విన్నవాళ్ళు, చదివిన వాళ్ళు, రాసిన వాళ్ళు అందరూ ప్రసిద్ధి చెందుతారని మనకి ఇక్కడ ఉంటుంది. పద్యమును కాపాడుము, పద్యమును కాపాడుము, పద్యము రక్షించుమెప్పుడు బాధ్యత తోడన్. పద్యము చే సంస్కారము, పద్యమనుశాసనము వరలగజేయున్ అని ఇట్లా మనకు పద్యం గురించి మనకు చాలా చక్కగా చెప్పాడు. తర్వాత మనం చూసినట్టయితే వంటిల్లే వైద్యాలయం పద్యాల్లో చూడండి, వంటిల్లే వైద్యాలయం అంటాం. కళ్ళ కాంతినిచ్చు క్యారెట్టు బొప్పాయి, కండ్ల కాంతినిచ్చు క్యారెట్టు బొప్పాయి, జీర్ణశక్తి పెంచు చింతకాయ, అడవి దొండకాయ అపర ఔషధంబవును మానవులకు గూర్చు మంచి మేలు. ఆకు కూరలన్నీ అధిక ధీశక్తిని పెంపు జేయు పిన్న పెద్దలకును. శాఖ పాకమొకటే, శాఖ పాకమొకటే సర్వశ్రేష్టమెప్పుడు బడికి వెళ్ళు బాల బాలికలకును. అల్లమెల్లిపాయ, అల్లమెల్లిపాయ నపటికప్పుడే రుబ్బి వంటలోన వేసి వండుకున్న రుచిని పెంచు సర్వరోగ నివారిణి అరయవాతమునకు ఔషధంబు. పాలు పెరుగు వెన్న చాలా మేలును జేయు, పాలు పెరుగు వెన్న చాలా మేలును జేయు పిన్న పెద్దలకును ప్రీతి గూర్చి. తేనె మానవులకు దివ్యౌషధంబౌచు తొలగజేయునన్ని దోషములను. వలచి రోజు రెండు తులసి ఆకులు తిన్న మందులింక వలదు మానవులకు. వలచి రోజు రెండు తులసి ఆకులు తిన్న మందులింక వలదు మానవులకు. ఉల్లి జేయునెప్పుడు తల్లి బోలెను మేలు మునగ బాపు మొండి మూర్ఛలున్నా. చూసారా, పద్యాలలో మన వంటిల్లు వైద్యశాల అని మనకు ఎలాంటి మేలు చేస్తాయో అవన్నీ చెప్తున్నారు ఇక్కడ. కొసరి పుచ్చుకున్న, కొసరి పుచ్చుకున్న నుసరికాయను రోజు తేజరిల్లగలదు దేహకాంతి. నిత్య యవ్వనంబు నిండు పుష్టియునిచ్చి మంచి మేలు జేయు మానవులకు. ఉసిరికాయ ఎంత మేలు చేస్తుందో తెలుస్తుంది. అన్ని రోగములకు ఆహారమే ముఖ్య. మనకు రోగం రావడానికి కారణం ఆహారమే, రోగాలు పోవడానికి కారణం ఆహారమే అవుతుంది. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకుందాం. అన్ని రోగములకు ఆహారమే ముఖ్య పాత్రగాన మంచి పద్ధతులను. శుభ్రమైన నీరు, శుచి అయిన భోజన వసతులున్న చోట వ్యాధి రాదు. నవ్వు గురించి కూడా ఎంత చక్కగా రాశారంటే, నవ్వునపుడు ముఖము, నవ్వునపుడు ముఖము నవ్యమై కనిపించు, అందము వికసింప వంద పాలు.
హాసముండవలయు హాయిగొల్పెదరీతి, హాసముండవలయు హాయిగొల్పెడు రీతి, నవ్వు రువ్వవలయు పువ్వు వోలే, నవ్వు రువ్వవలయు పువ్వు వోలే అని నలబోలు నరసింహారెడ్డి గారు ఎంత చక్కని పద్యాలు రాసినారో చూడండి. ఎదుటివాడు కుమిలి ఏడ్చుచుండగ వెళ్ళి హాసము చిలకించి అతని ఎడద నవ్వునట్లు జేయ నరుడు కంటెను గొప్ప, నవ్వునట్లు జేయ నరుడు కంటెను గొప్ప దాతలెవరు గలరు ధరణియందు. బాధలన్నీ పొడగొట్టి నవ్వేటట్టుగా చేసిన మనిషి ఎంత ధన్యుడో, అతన్ని ఎప్పటికీ చిరకాలం గుర్తుంచుకొని వారికి చేస్తాడు. నవ్వలేవు చెట్లు నవ్వవే జంతువుల్, నవ్వలేవు చెట్లు నవ్వవే జంతువుల్, నదుల సాగరములు నవ్వలేవు, కొండ బండలేవి కోరి నవ్వంగలే నవ్వగలేవు, నవ్వునట్టివారు నరులే సుమ్ము. నవ్వడము ఒక మనిషికే కాబట్టి ఇలాంటి అరుణోదయం లాంటి పుస్తకాలు ఎంతోమంది కవులు మనకు ఉపయోగపడే విషయాలను పద్యాల్లో రాశారు. కాబట్టి తరచుగా ఎప్పుడైనా ఏదైనా పుస్తకాన్ని, కావ్యాన్ని మనము తిరిగేసినట్టయితే బాగుంటుందని మరొకసారి తెలియజేస్తూ Pendota Mataకు విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.